Welcome to PM 7 Life. మారుతున్న జీవనశైలి, ఒత్తిడి, ఆందోళనల కారణంగా అనేక మంది అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. తాజాగా ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO విడుదల చేసిన నివేదికలో ఆశ్చర్యకరమైన నిజాలు బయటపడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా 100 కోట్లకు పైగా ప్రజలు మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారని WHO తెలిపింది. అంటే ప్రతి ఏడుగురిలో ఒకరికి ఈ సమస్యలు ఉన్నాయన్నమాట. వీరిలో చాలా మంది డిప్రెషన్, ఆందోళన వంటి సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా యువతలో సూసైడ్ ప్రధాన సమస్యగా మారుతుందని పేర్కొంది. WHO విడుదల చేసిన World Mental Health Today Mental Health Atlas 2024 report ప్రకారం మానసిక సమస్యలు ప్రాణ నష్టం మాత్రమే కాకుండా ఆర్థిక నష్టాన్ని తీవ్రంగా కలిగిస్తున్నాయి. ప్రతి 100 మరణాల్లో ఒకటి సూసైడ్ వల్లే జరుగుతోందని, అలాగే 20 ప్రయత్నాల తర్వాతే ఈ బలవన్ మరణాలు జరుగుతున్నాయని ఈ నివేదిక చెబుతోంది. ఇంకా ప్రతి 200 మందిలో ఒకరు schizophrenia, ప్రతి 150 మందిలో ఒకరు బైపోలార్ డిజార్డర్ తో బాధపడుతున్నారని WHO తెలిపింది. ఇది ఆందోళన కలిగించే విషయమని స్పష్టం చేసింది. WHO chief Tedros Adhanom Ghebreyesus ప్రభుత్వాలు తక్షణమే మానసిక ఆరోగ్య పరిరక్షణపై దృష్టి సారించాలని సూచించారు. ఎందుకంటే మానసిక రుగ్మతలు వ్యక్తిగత ప్రాణాలకు మాత్రమే కాదు, కుటుంబం, సమాజం, దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా తీవ్రమైన ప్రభావం చూపిస్తాయి.